Audio Jungle.
జ్ఞాపకార్థం భారతదేశ ప్రభుత్వం ఆయనకి భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అలానే మనందరికీ
పెద్దలు, ప్రముఖులు, మొదటగా నా నమస్కారాలు. ఈ మీటింగ్ ప్రజారోగ్య వేదిక ఆరోగ్యపరమైన క్యాంప్స్ కానీ, అవగాహన శిబిరాలు కానీ అనేకం, ముఖ్యంగా కరోనా టైంలో వారు చేసిన, సో చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఒక వ్యక్తి సమాజానికి తన వంతు చాలా అనేది నా అదృష్టం.
సార్. ఓకే.
అని సెలబ్రేట్ చేసినందుకు చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం. ఇది డాక్టర్స్ ఒక్కరిదే కాదండి, ఇది ఒక టీం వర్క్ అనమాట. లైక్ ఇప్పుడు గవర్నమెంట్ పరంగా మాకు ఫీల్డ్లో ఆశా దగ్గర నుండి ఏఎన్ఎంస్ వాళ్ళందరూ చేసిన సర్వే నుండి పైన రిపోర్టే మేము ఇచ్చేదన్నమాట. ముఖ్యంగా వాళ్ళు చేసిన ఒక సేవ తర్వాతేనండి మాది. దాని పరంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మా బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు అనమాట. సో వాళ్ళు మంచిగా సర్వే చేసి ఇచ్చిన ఫీడ్బ్యాక్ దాన్ని బట్టి మాకు మంచి డాక్టర్గా కానీ నేను కానీ యాజ్ ఏ అంటే ఎలాగో ఇన్పేషెంట్ అనేది మేము చూస్తాము, మా దగ్గరకు ఓపీ చూసే వాళ్ళని, కానీ ఫీల్డ్ వర్క్ అనేది మాత్రం వాళ్ళు చేస్తారనమాట యాజ్ ఏ గవర్నమెంట్ పరంగా. సో వాళ్ళందరికీ నా యొక్క విషెస్ తెలియజేసుకుంటున్నాను.
సార్ గురించి రెండు మాటలు చెప్తాను నేను.
ఈ ప్రజారోగ్య వేదిక సభ్యులందరికీ నా ధన్యవాదాలు. వీళ్ళు ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు. మంగళగిరిలో ఆల్రెడీ ఎయిమ్స్ వచ్చింది, ఇటు ఎన్ఆర్ఐ ఉంది, అటు మణిపాల్ ఉంది, ఇన్ని ఉన్నాయి. కానీ ప్రజలకి, పేద ప్రజలకి కావాలని చెప్పి ముఖ్యంగా చాలా నుంచి, నాకు తెలిసినంత వరకు నుంచి కూడా ఫైట్ చేస్తారు. ఇప్పుడు మొత్తానికి వాళ్ళ కృషి ఫలితంగా ఇప్పుడు 100 బెడెడ్ హాస్పిటల్ చినకాకానిలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. Thank you very much sir. అలాగే.
ఇక్కడ వేదికను అలంకరించిన డాక్టర్స్ అందరికీ కూడా, లైక్ అవర్ ఇన్స్పిరేషన్, మాకు మా ముందు జనరేషన్ అందరికీ కూడా, wishing you very happy Doctors Day, sir. So ఈరోజు అంటే యంగ్ డాక్టర్స్ని సత్కరిస్తున్నారు అని చెప్పి మా అందరినీ కూడా పిలవడం జరిగింది. It's a great encouragement to us. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉన్నా, ఏ పరిస్థితులు ఉన్నా కూడా మేము ఆ టైంకి ప్రజల సేవ కోసం అనేది పరిగెట్టడం అనేది జరుగుతుంది. అండ్ ఎలాగో ఏ మెడికల్ క్యాంప్ ఉన్నా ఎట్లాంటివన్నీ, అంటే ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది క్యాపిటల్ ఏరియా, సో ఏ టైంలో మెడికల్ క్యాంప్స్ ఉన్నా కూడా మేము ఆ టైంకి ఇంట్లో ఏముంది లేదు అన్నది కాకుండా కూడా సేవ కోసం పరిగెత్తడం అనేది జరుగుతుంది. సో స్పెషల్లీ గవర్నమెంట్ సెక్టర్లో మేము జాబ్స్ మేము తీసుకున్నాము అంటే ప్రైవేట్ సెక్టర్లో అవకాశం లేదని కాదు, కానీ ప్రజలకి సేవ చేయాలన్నది డెఫినెట్గా మాకు మెడిసిన్ మేము తీసుకున్నప్పుడే మాకు ఆ ఎయిమ్ అన్నది ఉంది సేవ చేయాలని. సో గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్స్గా మేము ఆ ఎయిమ్ గోల్ ఏదైతే ఉందో అది మేము నెరవేర్చడానికి చాలా మాకు అవకాశం కల్పిస్తున్న అవకాశంగా ఉంది. సో పేద ప్రజలందరూ కూడాను, సార్ చెప్పారు ఫ్రెండ్లీ డాక్టర్ కాన్సెప్ట్, మేము కూడా అదే పాటిస్తున్నామండి. సో ప్రజలందరికీ కూడా, అంటే ఎవరైతే బాగా పేద ప్రజలు ఉంటారో వాళ్ళకి మన మాటలు ప్రేమగా వాళ్ళని మనము డిసీజ్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో టైం తీసుకొని వాళ్ళకి ఆహార పద్ధతులు, ఆహారం
అనేది మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ఒక డాక్టర్కి ఎంబీబీఎస్లో జాయిన్ అయిన ఫస్ట్ డే ఏం అర్థం కాదు, చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. Last day of internship convocation మనం తీసుకున్న రోజు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, ఒక పేషెంట్ బాధతో వచ్చి మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు నయమై వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫేస్లో కనిపించే ఆనందం, మన కాన్వకేషన్ రోజు మనం ఎలా అయితే హ్యాపీ ఫీల్ అవుతామో అంత హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఆ రోజు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎవ్రీ డాక్టర్కి. సో పేషెంట్ ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వక్కర్లేదండి. ట్రీట్మెంట్ కూడా మెడిసిన్ కన్నా మెడిసిన్ అనేది ఓకే పనిచేస్తుంది, అలానే మన way of behaviour with patients అనేది చాలా ముఖ్యం. సో ఆ వేలో అందరు డాక్టర్స్ కూడా వర్క్ చేస్తున్నాము. సో ఇలాంటి ఎంకరేజ్మెంట్స్ మాకు రావడం అనేది మాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుందండి. Thank you so much.
రేపు ఈ
సత్కారం అంటే చిన్నదే ఇస్తున్నాం, మీరు చేసిన సేవ చాలా పెద్దది.
సన్మానిస్తారు.
ఓకే. ఓకే, ఇంకా రాయి. ఓకే.
ప్రజాస్వరంతో
అమౌంట్ ఇవ్వలేదు. నాగేశ్వరరావు ఇస్తాను. Okay sir. Okay.
Govardhan Rao గారు, ఆయన is silent man. మా ప్రజారోగ్య వేదికకి కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ చేసింది, స్టేట్ మొత్తానికి కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ చేసి, ఎందుకని
చెంగయ్య, వాణి మేడం, పర్వాలే మేడం, రండి, పర్వాలే.
Thank you very much.
ఇన్నాళ్ళు పోరాటం చేసి కావాలని అడిగితే 120 పడకల ఆసుపత్రి వచ్చేసింది.
300 అండి.
300 అది
అవుతుంది.
ధైర్యంతో ఉంటే వాళ్ళు మీ మీద విశ్వాసంతో వాళ్ళు ఎక్కువ రోజులు బతుకుతారు. క్యాన్సర్ వచ్చిన వాళ్ళు.
మేడం గారు ఇటు చూడండి ఫోటో.
ముందు చెప్పేది అదే పని.
వంశీ.
ఏళ్ళుగా ఇక్కడ ఉన్నాం. హ్యాపీ అండి.
కూర్చోండి. మణి గారు,
సార్ సాయి ప్రసాద్ గారు.
శ్రీబాబు గారు,
అల్టిమేట్గా సాధించగలిగాము. కాబట్టి ఈ రోజుతోటి 100 పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ రూపాంతరం చెందుతున్నది. దీన్ని ఇదే గ్రూప్ ఎలాగ మెయింటైన్ చేస్తాం, దీన్ని సిటిజన్స్ ఫోరం కింద మార్చేస్తున్నాం. ఏదైనా మన సిటీలో ఏమైనా సమస్యలు ఉంటే మనందరం ఈ కమిటీల ద్వారా చర్చించుకొని ప్రభుత్వానికి ఇప్పుడు ఎలాగ మనం మెమోరాండంలు ఇచ్చామో, అలాగే ఎలా విజ్ఞాపనలు ఇచ్చామో, ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకెళ్ళామో అలాగే తీసుకుని వెళ్ళి మన మంగళగిరి నగరాన్ని అత్యంత ఆరోగ్యకరమైన, అత్యంత ఆనందకరమైన, ఆహ్లాదకరమైన, ఆరోగ్యకరమైన నగరంగా చేసుకుందామని ఆశిస్తూ ఈ కమిటీని మంగళగిరి సిటిజన్స్ ఫోరం కింద మారుస్తున్నాం. Thank you.
Thank you very much. దీంట్లో ఒకసారి నేను నిరాశపడిపోయాను. అప్పుడు నేను ఆర్టికల్ నాకు తెలియకుండా రాసేసాడు. అంటాడు. ఇలాగే మాది ప్రాంతం అయిపోయేదాకా నువ్వు సపోర్ట్ హెల్ప్ చేసి సపోర్ట్ చేస్తుండాలి.
శ్రీబాబు గారు రండి.
ఓకే.
వంశీ ఇస్తాడు. మధ్యలో ఒకసారి నేను నిరాశపడిపోయా. అప్పుడు నేను ఆర్టికల్ నాకు తెలియకుండా రాసేసాడు. ఏం లేదు, అయిపోతే ఎవరైనా ఇచ్చేయడం.
ఓకే. ఓకే.
మన పాత గవర్నమెంట్ హాస్పిటల్కి కంప్యూటర్
నాగేశ్వరరావు గారు.
మా శిష్యుడు.
కొద్దిసేపు వెయిట్ చేస్తే కేక్ కటింగ్ కూడా ఉంది. ఒక 10 మినిట్స్. ఒకసారి క్లాప్స్ కొట్టండి.
సన్మానిస్తారు. బాలాజీ లేడా?
ఒకసారి డాక్టర్స్ అందరు కూడా స్టేజ్ మీదకి వచ్చినట్లయితే.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ప్రజారోగ్య వేదిక ప్రతి సంవత్సరం మంగళగిరిలో, మంగళగిరి రీజియన్ అంటే మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులు పనిచేసే డాక్టర్లందరికీ, అంతకుముందు ప్రైవేట్ డాక్టర్లందరికీ కూడా డాక్టర్ బీసీ రాయ్ వర్ధంతి సందర్భంగా ఈ డాక్టర్స్ డే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. డాక్టర్ బీసీ రాయ్ అని ఆయన ఒక ప్రజావైద్యుడు. ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు, తర్వాత నేషనల్ ఐఎంఏ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా చేశాడు, తర్వాత చాలా మినిస్ట్రియల్ పోస్టులు అవన్నీ కూడా చేసి ప్రజావైద్యుడిగా ప్రజల మనసులో నిలబడిపోయాడు. ఆయనకి గుర్తింపుగా మనం డాక్టర్స్ అందరమే ఈ డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. ఒక నిజమైన ప్రజావైద్యుడు అంటే ప్రజలతోటి మమేకం అయిపోయి, అంటే తనేదో దివి నుంచి పుట్టాడు, దివి నుంచి భూమిలోకి వచ్చాడని కాకుండా ప్రజల్లో నుంచి ఒక డాక్టర్గా వచ్చాడు అనుకొని ప్రజల బాధల్ని, సాధక బాధకాలని అర్థం చేసుకొని అర్థమయ్యేటట్టుగా చెప్పి సముచిత రీతిలో వైద్యం చేస్తూ చేయగలిగినప్పుడే నిజమైన ప్రజా వైద్యులు అవుతారు. మా పరిధిలో మేము అలాంటి వాళ్ళని గుర్తించి మా ప్రజారోగ్య వేదిక కమిటీ ద్వారా గుర్తించి చేయటం జరుగుతుంది. గత 10-15 సంవత్సరాల నుంచి మేము ఈ ప్రజారోగ్య వేదిక నుంచి ఒక సబ్ కమిటీని ఫామ్ చేసి 100 పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీని ఫార్మ్ చేసి దాని ద్వారా మనం మన మంగళగిరిలో 120 పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సాధననే మనం చేసుకోగలిగాం. ఎందుకంటే మన సిట్టింగ్ ఎమ్మెల్యే అలాగే IT and education minister గౌరవనీయులు నారా లోకేష్ గారి ముందు చూపుతోటి మేము అడగంగానే ఆయన శాంక్షన్ చేసి దీన్ని మంగళగిరిలో మోడల్ హాస్పిటల్గా డెవలప్ చేయడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. పనులు కూడా ప్రారంభమైనాయి. ఒక సంవత్సరం లోపల అది పూర్తిగా ఈ ప్రజలందరికీ ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. ఇప్పుడు ఆరోగ్య సమస్యలతోటి దాదాపుగా 70 నుంచి 80% జేబులోంచి డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి ప్రజలకి. దానివలన దాదాపుగా 2 లక్షల మంది ప్రతి సంవత్సరం పేదరికంలోకి నెట్టబడిపోతున్నారు అనమాట. వాళ్ళకు ఉన్న ఆస్తులు అమ్ముకోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నది. ఇటువంటి పరిస్థితుల్లో మన ఏరియాలో ఒక ప్రభుత్వ ఆసుపత్రి రావడం అనేది మనందరం ఆనందించదగ్గ విషయం. అలాగే మన మినిస్టర్ గారిని మనం అభినందించదగ్గ విషయం అన్నమాట. ఈ స్ఫూర్తిగా ఉన్న కొత్తగా వచ్చే యంగ్ డాక్టర్స్ అందరూ కూడా ప్రజా వైద్యులుగా మారతారని వాళ్ళందరికీ మేము ఇన్స్పిరేషన్ ఇవ్వడం కోసం బీసీ రాయ్ గారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ రకమైన డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఉన్న 100 పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీని ఈ రోజు నుంచి అది రద్దు చేస్తూ సిటిజన్స్ ఫోరం కింద మార్చుదామని చెప్పి మా కమిటీ సభ్యులందరూ నిర్ణయం చేయడం జరిగింది. దీనికి ఏదైనా అవసరమైతే ప్రభుత్వానికి ఇప్పుడు మనం ఆరోగ్య సమస్యలపై ఎలా చెప్పామో మన నగర సమస్యలు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి, ప్రభుత్వానికి సూచనలు ఇవ్వటానికి ఇవన్నీ మేము సహాయం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మాకు అవకాశం ఇచ్చిన అంత పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.